Welcome to my channel Raji's world. Lakshmidevi పూజల్లో పచ్చకర్పూరం యొక్క ప్రాముఖ్యత ఈరోజు తెలుసుకుందాం. లక్ష్మీదేవి పవిత్రతను ఎంతో ప్రాధాన్యమిస్తుంది. పచ్చకర్పూరం దహనంతో గాలి శుద్ధి అవ్వడమే కాకుండా పూజా స్థలాన్ని పవిత్రంగా మారుతుంది. పచ్చకర్పూరంతో దీపారాధన చేయడం వల్ల లక్ష్మీదేవి కృప కలుగుతుందని నమ్మకం. ఇది చెడు శక్తులను తొలగించి శుభశక్తులను ఆకర్షిస్తుంది. పచ్చకర్పూరం ధూపంగా ఉపయోగించడం వల్ల ఇంట్లో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఇది ధనప్రాప్తిని, ఆరోగ్యాన్ని, శాంతిని కలిగిస్తుంది. ఇంట్లో పచ్చకర్పూరాన్ని నిత్యం దహనం చేయడం వల్ల వాస్తుదోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే గృహశుద్ధి అవుతుంది. పచ్చకర్పూరం దహనం వల్ల దేవతల కృప కలుగుతుందని పురాణాల్లో చెబుతుంటారు. లక్ష్మీదేవి ప్రత్యేకంగా దీనిని ప్రీతిపడుతుందని భక్తుల నమ్మకం. మీరు లక్ష్మీదేవి పూజలో పచ్చకర్పూరాన్ని ఉపయోగిస్తారా? మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.